వాళ్ళని తెలియపరచుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కూడా మరి మనకి హోల్సేల్ మార్కెట్ ఒకటి ఉంటుందండి ఈ వర్తక సంఘంలో. ఆ మార్కెట్ నుంచి ఎవరైతే ప్రెసిడెంట్ అవుతారో అక్కడ ఆయన ఇక్కడ ఉపాధ్యక్షుడు అవుతారు ఇక్కడ మన నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘానికి. మరి అందరినీ కూడా నేను పేరు పేరున మీకు పరిచయం చేస్తున్నాను. కుప్ప సత్య కార్యదర్శులు ఆకుల సోమేశ్వరరావు సోమన్న గారు, కారుపర్తి కృష్ణ గారు.
మావుళ్ళమ్మవారు అరవై ఒకటవ వార్షికోత్సవ మహోత్సవాలకి ఇచ్చేసిన ప్రింట్ మీడియాకి అలాగే ఎలక్ట్రికల్ మీడియా సోదరులకి అందరికీ కూడా మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం మరియు ఉత్సవ కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత అరవై సంవత్సరాలు బట్టి మనం చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా యావత్ ప్రపంచానికే చేరదీసే మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది ప్రజలు అరవై సంవత్సరం అరవై ఒకటో సంవత్సరం ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాం. గత సంవత్సరం అయితే అరవై సంవత్సరాల్లో మనం సుమారు ఇరవై మూడు రోజులే కార్యక్రమాలు చేసాం. మూడు రోజులు సెలవు, ఆరు ఇరవై ఆరు రోజులు అయింది. బొత్తిగా తక్కువ అయిపోతుందని చెప్పి మళ్ళా ఇంకో వారం రోజులు పెంచి ముప్పై మూడు రోజులు కార్యక్రమాలు కార్యక్రమాలు ముప్పై రోజులు, మూడు రోజులు, రెండు రోజులు సెలవు, లాస్ట్ రోజు ఏమో సంతర్పణ. ఎందుచేతంటే లాస్ట్ సంతర్పణ మనకి శుక్రవారం రావాలి కాబట్టి అలా పెరుగుతూ వస్తుంది. అలాగే ఈ సంవత్సరం మనం పెట్టే హైలైట్ మీకే తెలుస్తుంది. కరెంటు బట్టి చాలా మార్చాం, డెకరేషన్ కూడా గతానికంటే ఇంకా భిన్నంగా ఉండాలని. ఇప్పుడు ఈరోజు ఈ సంవత్సరం పెట్టే కార్యక్రమాలు ఒక్కసారి చదువుతున్నారు వినండి. నాటకాలు ఇరవై నాలుగు అండి, హరికథలు తొమ్మిది, బుర్రకథలు తొమ్మిది, మూజుగనెళ్ళు పెద్ద ఏడు, చిన్న ఆరు గంటల ఏడు, భరతనాట్యాలు ఇరవై రెండు. అలాగే రోజు రెండు గంటల కాడి నుంచి మనకి సంగీతం ఉంటుంది, కోలాటాలు అవి ఉంటాయండి. ఈ కార్యం కూడా విజయవంతం చేయాలని రేపు జరగబోయే కార్యక్రమాలు ఓపెనింగ్ కాడి నుంచి పెద్దబాబు గారు చెప్తారు.
అరవై ఒకటవ వార్షిక మహోత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ విలేకరుల సమావేశం చేసిన మిత్రులందరూ ఈ కార్యక్రమం మన అనే ఉద్దేశంతో మాతో పాటుగా మీరు కూడా ఈ అమ్మవారి ఉత్సవాలు విజయం ముందు ముందు నడుపు ముందుకెళ్తాకే మీ వంతు సహకారాన్ని అందిస్తారని కోరుకుంటూ.
ఈ నెల పదమూడవ తారీఖున ఉదయం ఐదు గంటలకి మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ తుటారు ఏడుకొండల గారు దంపతులచే అమ్మవారికి కలశస్థాపన, మధ్యాహ్నం ఒంటి గంటకి భీమవరం శాసనసభ్యులు రాష్ట్ర పిఎస్సి చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారి చే అమ్మవారికి విశేష పూజ అనంతరం గ్రామోత్సవం ప్రారంభం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి Bhimavaram municipal commissioner K Ramachandra Reddy గారి చే ఉత్సవ ప్రారంభం జరుగుతుంది. ఈ ఉత్సవాలు ముప్పై రోజుల పాటు కూడా సాంప్రదాయబద్ధమైన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అనగా నాటికలు, సినీ సంగీత విభావాలు, హరికథలు, బుర్ర బుర్రకథలు, కూచిపూడి భరతనాట్యములు, అలాగే వివిధ ఇంకా సంస్కృతిక కార్యక్రమాలు అనేకము కూడా ఈ వేదికపై ప్రదర్శన జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూల నుంచి కూడా మేము ఏర్పాటు చేసిన విద్యుత్ కావచ్చు, అలాగే ఈ ప్రోగ్రామ్స్ కావచ్చు తిలకించడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా అనేక వేల మంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. వచ్చిన ప్రతి భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేయించి, అదే విధంగా మేము ఏర్పాటు చేసిన లైటింగ్ కావచ్చు లేదా సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు అన్ని తిలకించే విధంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగానికి, విద్యుత్ శాఖ వారికి, అలాగే భీమవరం మున్సిపాలిటీ వారికి, ఇలా అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, ఇంచుమించుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తి సహాయ సహకారాలతో ఈ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. చివరి రోజున కూడా లక్ష మంది జరిగే అఖండ అన్న సభలు కూడా ఫిబ్రవరి పద్నాలుగు రోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా అధికారుల సహకారంతో ఏర్పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమం అరవై సంవత్సరాల నుంచి కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న దాతలకి, ప్రజాప్రతినిధులకి, భీమవరం పుర ప్రజలకి, పుర ప్రముఖులు కూడా అందరూ కూడా మా నీళ్ళు కూరగాయ పండ్ల సంఘం ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అరవై ఒకటి వార్షికోత్సవం.
ఉత్సవాలు మీ అందరి సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా సుమారు ఇంతకుముందు అధ్యక్షులు తెలియజేయడం జరిగింది. కార్యక్రమాల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలోనే కాదు, నాకు తెలిసినటువంటి దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగేటువంటి దేవస్థానాలు చాలా అరుదు. ముఖ్యంగా ఏంటంటే పూర్వం నుంచి కూడా నాటకాల్ని మరి చాలా అరుదుగా, చాలా నాటక నాటక రంగం ఇవాళ ఎక్కడా కూడా నాటకాలు ప్రదర్శించలేని పరిస్థితి. కానీ ఆ ఉత్సవాల్లో ముఖ్యంగా మరి చాలా నాటకాలు ఎప్పటి నుంచో కూడా నాటక ప్రదర్శనలు వేయడం, అలాగే ఇక్కడ ఆదరించడం కూడా జరుగుతుంది.